దీన్ని కొరైజా అంటారు. ఈ నాటుకోళ్ళలో కొరైజా సింటమ్ ఏ విధంగా ఉంటుందంటే వీటి యొక్క తలలు అనేది వాపు చెందేసి హై నుంచి అనేది వాటర్ కారడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనం అబ్జర్వ్ చేసినట్టయితే జిగురు పదార్థం లాగా వచ్చేస్తుంది అన్నట్టు ముక్కు నుంచి కానీ నోటి నుంచి కానీ. అబ్జర్వ్ చేసినట్టయితే సిఆర్డి గురక అనేది కంపల్సరీగా ఉంటుంది. ఈ విధంగా మైకోప్లాజ్మా ఇన్ఫెక్షన్ అయ్యి దీనికి తలలో అనేది బాగా ముఖం అనేది వాపు చెందుతుంది. దీన్ని బట్టి మనం కొరైజా అనేది నిర్ధారణ చేసుకుంటాము. దీన్ని ప్రైమరీ స్టేజ్లోనే గుర్తించిన తర్వాత వీటికి నాటుకోళ్ళల్లో చేసేటువంటి ఇంజెక్షన్ ఈ అమికాసిన్ ఇంజెక్షన్, అదేవిధంగా ఎన్రోఫ్లాక్సిన్ ఇంజెక్షన్ అని ఉంటుంది. ఈ అమికాసిన్ ఇంజెక్షన్, ఎన్రోఫ్లాక్సిన్ ఇంజెక్షన్ అనేది రెండు ఎట్టి పరిస్థితుల్లో మిక్స్ అనేది చేయకూడదు. ఈ అమికాసిన్ ఇంజెక్షన్ వచ్చేసి 0.5 ml, next అదేవిధంగా ఈ ఎన్రోఫ్లాక్సిన్ ఇంజెక్షన్ వచ్చేసి 0.5 ml. Amikacin అనేది ఎడమ కాలుకి ఇచ్చినట్లయితే ఎన్రోఫ్లాక్సిన్ అనేది కుడి కాలుకి అనేది ఇచ్చేసుకోవాలి. ఏదన్నా ఒకటి మనకు అమికాసిన్ అనేది ఇంజెక్షన్ అనేది ఇచ్చిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆగేసి నెక్స్ట్ ఎన్రోఫ్లాక్సిన్ ఇంజెక్షన్ అనేది ఈ కోళ్ళకి ఇచ్చినట్టయితే.